అందరికీ నమస్కారం. నేను మీ B C Reddy. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత నాకు ముందే తెలుసు janasena, tdp, బీజేపీ కూటమి అఖండ విజయాన్ని సాధించబోతుంది అని. నేను చాలాసార్లు మీకు చెప్పాను. ఆ విజయాన్ని దక్కించుకున్న తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులకి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉండే ముఖ్యమైన నాయకులకి బేషరతుగా క్షమాపణ చెప్దాం అనుకున్నాను. మీకు ఒక వీడియో కూడా చేశాను నేను. ఎందుకనంటే యుద్ధం ముగిసింది, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం అనేక రకాలుగా పోరాటం చేశాము. కొన్ని మాటలు కూడా హద్దులు దాటాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టే ఎలాగూ ఓడిపోయారు కాబట్టి బేషరతుగా క్షమాపణ చెప్పి, ఇక మీతో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇక నుంచి ప్రభుత్వ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్తాము, ప్రజలను చైతన్యవంతులు చేస్తాము అని చెప్పి నేను ఒక మాట ఇవ్వదలుచుకున్నాను. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ పద్ధతి మారలేదు. ఏ రోజైతే ఓడిపోయారో ఆ తెల్లారి నుంచే మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నించారు. ప్రజలిచ్చిన తీర్పుని అగౌరవపరచడానికి ప్రయత్నించినారు. అబద్ధాలని ప్రచారం చేశారు. మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు. వీళ్ళు ఎంత నీచులంటే, చంద్రబాబు నాయుడు గారు తన సతీమణిని అవమానించిన దానికి ఆయన పార్టీ కార్యాలయానికి వచ్చి కన్నీటి పర్యంతం అయితే దాన్ని కూడా ఎద్దేవా చేస్తూ ప్రతి సందర్భంలో ఆ వీడియో పెట్టడం, దాన్ని చూసుకొని సునకానందం పొందటం, అంటే ఇంత నీచత్వానికి దిగజారారు వీళ్ళు. 5 నెలల పాటు ప్రభుత్వం కూడా సమయం ఇచ్చింది. ఏదో మారతారు, బుద్ధి తెచ్చుకుంటారు, ఏదో కొంత ప్రభుత్వం ఒక పెద్ద మనసు చేసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అంటే వాళ్ళకి క్షమాగుణం ఎక్కువ కాబట్టి వదిలేశారు, రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి అని. కొంతమంది కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ, janasena సానుభూతి పరులు ఉంటారో నాలాంటి వాళ్ళు వీళ్ళ బుద్ధి మారలేదు, వీళ్ళని కఠినంగా శిక్షించాలి, వీళ్ళ మీద కేసులు పెట్టాలి, అరెస్టులు చేయాలి అని చెప్పి నాలాంటి వాళ్ళు డిమాండ్ చేసినా వాళ్ళు ఖండించేవాళ్ళు. కొంత టైం పడుతుంది, వాళ్ళు కూడా అంత త్వరగా మారలేరు కదా, ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, వాళ్ళ గురించి పట్టించుకోవటం ఎందుకు, ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారు, వాళ్ళకి ఆ శిక్ష చాలు, వాళ్ళ గురించి పట్టించుకోకుండా మీ పని మీరు చేయండి అని చెప్పి కొంతమంది పెద్దలు కూడా నా కింద కామెంట్లు పెట్టేవాళ్ళు. కానీ బుద్ధి మారలా. అంటే పంది ఎప్పుడు కూడా బురద గుంటలోనికే పోద్ది, దానికి పన్నీరు వాసన తెలియదు అనమాట. అలాగే ఈ పందులు బురద గుంటలోకే పట్టారు. ఆ తర్వాత 5 నెలలు మొదలుపెట్టారు బ్యాటింగ్. ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడెక్కడో దాంకోవడానికి ప్రయత్నించారు, ఏదేదో అడ్డం పెట్టుకోవడానికి ప్రయత్నించారు. జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చే ఇప్పుడు చట్టం ముందు నిలబెడుతున్నారు దోషులుగా, శిక్ష అనుభవిస్తున్నారు. ఆ శిక్ష ఏ విధంగా ఉందంటే అత్యంత భయంకరంగా ఉంది. ఇది 1995 నాటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మీరందరూ ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. ఏదైనా ఒక గ్రామంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటటువంటి రౌడీ షీటర్లు ఈ సెటిల్మెంట్లు చేస్తుంటారు, ప్రైవేట్ సెటిల్మెంట్లు. వీళ్ళని 1995 కాలంలో కంట్రోల్ చేయలేకపోయేది చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళ మీద దృష్టి పెడితే, వీళ్ళని అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు నిలబెడితే పెనాల్టీ వేసి బయటికి పంపించేసేవాళ్ళు. వీళ్ళని రిమాండ్కి కూడా చేసేవాళ్ళు కాదనమాట. అలాంటి పరిస్థితుల్లో ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆనాడు వీళ్ళ మీద వివిధ జిల్లాల్లో కేసులు పెట్టేది. అంటే ఏదైతే ఇప్పుడు సపోజ్ శ్రీకాకుళంలో ఉన్నాడు అనుకో, వాడిని తీసుకుపోయి చిత్తూరు కోర్టులో హాజరుపరిచేవాళ్ళు. అంటే కలెక్టర్ ద్వారా, ఆర్డీఓ ద్వారా పర్మిషన్ తీసుకొని వీడు శ్రీకాకుళం నుంచి చిత్తూరుకి తిరిగేటప్పటికే వాయిదాలకి వాడి సగం ప్రాణం అక్కడికే పోయేది. వాడు క్షమించండి ఆ మహాప్రభు, ఇంక నేను తప్పు చెయ్యను అని తీసుకుని వచ్చేదనమాట వాళ్ళని చివరాఖరికి. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ సైకోల మీద, సోషల్ మీడియా సైకోల మీద అదే ప్రయోగం చేస్తున్నారు. దాదాపుగా 40-50 కేసులు నమోదు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, janasena పార్టీ కార్యకర్తలు కానీ తెలివిగా ప్రవర్తిస్తున్నారు. వీళ్ళకి మాటల్లో చెప్తే వినలేదు, అవకాశం ఇచ్చారు 5 నెలలు, దాన్ని వినియోగించుకోవాలి. ఇక తప్పని పరిస్థితి ఇది. ఒకే కేసుని 4-5 పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. అవును, మనోభావాలు ఉంటాయి, ఆ తప్పే ఉంది. ఇప్పుడు nara lokesh గారినో పవన్ కళ్యాణ్ గారినో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను కూడా పెడతాను కేసు. వాడు ఏ జిల్లా వాడైతే నాకెందుకు, నేనే పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటాను, అక్కడ కేసు పెడతా. ఇప్పుడు అదే జరుగుతుంది. ఎన్ని కోట్లు కట్టిండవాలో రేపు పొద్దున వీళ్ళ పరిస్థితి ఏంటంటే వారానికి దాదాపుగా ఒక 10 కోట్లు అటెండ్ అవ్వాలి. అటెండ్ కాకుండా ఏదైనా ఆబ్సెంట్ అయితే లాయర్కి డబ్బులు ఇవ్వాలి. అట్లా 3 సార్లు వాయిదా అటెండ్ కాకపోతే ఇక నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అవుతుంది. అసలు విషయానికి వస్తున్నాను. Sri Reddy ఈరోజు క్షమాపణ కోరుతుంది. అన్నా లోకేష్ అన్నా, నన్ను క్షమించు, నా కుటుంబం అస్తవ్యస్తం అయిపోద్ది, ముగ్గురు నలుగురు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోద్ది, నేను తప్పు చేశాను, నేను ప్రామిస్ చేస్తున్నాను, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడను, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక లెటర్ రాసింది, నా వల్ల పార్టీకి చెడ్డ పేరు వచ్చింది, ఇక పార్టీకి పార్టీ కార్యకర్తలకి దూరంగా ఉంటాను. 100 సార్లు చెప్పాము Sri Reddy గారు, నీకు నువ్వు నోరు అదుపులో పెట్టుకో, రాజకీయాలు మాట్లాడండి తప్పులేదు, ప్రభుత్వం చేసే తప్పుల్ని ప్రతిపక్షం చేసే తప్పుల్ని కూడా చెప్పండి మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్గా. కానీ ఏంటి ఆ భాష, నీచాతి నికృష్టమైనటువంటి భాష, ఒక ఆడదానిగా మాట్లాడకూడని భాష, అది మగవాళ్ళు కూడా మాట్లాడరు ఆ భాషని. పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు మాట్లాడిన భాష ఎలాంటి భాష, లోకేష్ గారి మీద నువ్వు వాడినటువంటి భాష ఎలాంటి భాష, దాన్ని క్షమించొచ్చా? నీలాంటి వాళ్ళని క్షమించి ఈరోజు బయట వదిలేస్తే రేపు నీకు మించిన వాళ్ళు తయారవుతారు. చాలా సందర్భాల్లో చెప్పున్నాడు చంద్రబాబు నాయుడు గారు, మీకు గుర్తుందో లేదో చాలామందికి, నా చెయ్యి దాటితే, నా కార్యకర్తలు నా చెయ్యి దాటారు అంటే మీరు బతకలేరు, మీ అంతు చూస్తారు, మీరు దయచేసి కంట్రోల్లో ఉండండి, అదుపులో ఉండండి అని చెప్పి 100 సార్లు 100 వేదికల మీద చెప్పాడు. ఇప్పుడు అదే జరుగుతుంది, కంట్రోల్ దాటిపోయింది. ఇప్పుడు మీరు క్షమించమన్నా కానీ లోకేష్ గారి చేతిలో ఏం లేదు, పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఏం లేదు. నేను నిజంగా చెప్తున్నాను, వీళ్ళ చేతిలో ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారి చేతిలో లేదు, లోకేష్ గారి చేతిలో లేదు, పవన్ కళ్యాణ్ గారి చేతిలో లేదు. కార్యకర్తలు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. ఖచ్చితంగా శిక్షించాలి. మీకు తెలియాలి ఆ బాధ ఎలా ఉంటుంది, ఆ నొప్పి ఎలా ఉంటుంది, ఎదుటివాడి ఆత్మాభిమానం ఎలా ఉంటుంది. ఈరోజు Sri Reddy తన కుటుంబం గురించి మాట్లాడుతుంది. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలయ్యి janasena నాయకులు ఈ కుటుంబాలు కావా? వాళ్ళ కుటుంబాల్ని బజారుకు లాగి దుర్భాషలాడి అక్రమ సంబంధాలు అంటగట్టి ఎంత నీచాతి నీచమైన భాషను వాడేవో నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పు. నాకు తెలిసి మీరు ఒక మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు కాదు, మీరు ఒక నీతికి జాతికి పుట్టిన వాళ్ళు కాదు, మీరు సంఘ విద్రోహక శక్తులు. మీరు, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఇండియన్ ముజాహిద్దీన్, ఐసిస్ అట్లాంటి తీవ్రవాద సంస్థలకు చెందిన వాళ్ళు మీరు. మీరు మనిషి రూపంలోనో ఒక మనిషిగా చెప్పినట్టుగా చెప్తే ఈయన రకం కాదు. మీరు గొడ్డుకు చెప్పినట్టు చెప్పినా ఈయనేవాళ్ళు కాదు. మీరు, మీకు కఠినమైన శిక్ష వేయాలి. అది చూసి, ఆ శిక్ష చూసి రాష్ట్రంలో ఇంకొకడు ఆ తప్పు చెయ్యాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. ఏదైనా ఒక రేపిస్ట్నో, మర్డరిస్ట్నో, డెకాయిట్నో, దొంగనో క్షమించి వదిలేసేయచ్చు సుప్రీంకోర్టు లేకపోతే రాష్ట్రపతితో. వాడు చరిత్రని గమనించి సరే తప్పు చేశాడు కాబట్టి ఉరిశిక్షని యావజ్జీవ శిక్షగా అన్నా మార్చొచ్చు. కానీ మిమ్మల్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో క్షమించకూడదు.
లోకేష్ గారికి దయచేసి విజ్ఞప్తి చేసుకుంటానండి, ఏదో ఆడపిల్ల కన్నీళ్ళు పెట్టుకుంటుంది కాబట్టి వదిలేయండి, వదిలేద్దామని మీరన్నా ఎక్కడైనా మీరు వెనకడుగేస్తే మేము మాత్రం వెనకడుగేయండి. ఎందుకంటే మిమ్మల్ని కాదు వాళ్ళు విమర్శించింది. పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నాను, మిమ్మల్ని కాదు వాళ్ళు టార్గెట్ చేసింది, మమ్మల్ని టార్గెట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఒకటి అర్థం చేసుకోవాలి, మీరంతా మాకు దైవంతో సమానం, మీరు మా తల్లిదండ్రులతో సమానం, మీరు మా అన్నదమ్ములతో సమానం. మిమ్మల్ని అంటే మీరు ఓర్చుకోగలరు, భరించగలరు, క్షమించగలరు. కానీ మేము క్షమించే పరిస్థితిలో ఇప్పుడు లేము. పోనీ క్షమించి వదిలేస్తే వాళ్ళు ఊరుకుండరండి. ఇది కోకట్టి వేలుతో సహా పెకిలించి బయటపడేయాలి, లేకపోతే రాష్ట్ర భవిష్యత్తే నాశనం అవుతుంది. ఈరోజు మీరు క్షమిస్తే ఒక నెల 2 నెలలు సైలెంట్గా ఉంటారు. ఆ 2-3 నెలల తర్వాత మళ్ళీ మొదలెడతారు. ఇంకొక రాష్ట్రానికి వెళ్ళో ఇంకో దేశానికి వెళ్ళో వీళ్ళు మళ్ళీ మొదలెడతారు. వీళ్ళు పారిపోయేదానికి అవకాశం లేదు కాబట్టి ఈరోజు క్షమాపణ కోరుతున్నారు. ఇండైరెక్ట్గా మీకు మెసేజ్లు పెడుతున్నారు, మీ దగ్గరికి లెటర్లు పంపిస్తున్నారు, కొంతమంది నాయకుల దగ్గరికి దూతలను కూడా పంపిస్తున్నారు. ఒక్క విషయంలో కూడా వీళ్ళని క్షమించకూడదండి. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు ఉండాలి. ఆ చర్యలు ఎలా ఉండాలంటే ఇంకొకడు ఆ తప్పు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.